మన ప్రార్థనలన్నీ ఆలోకించే ప్రభువునకు మరి నమస్కరిస్తూ ఇది నాన్న మరి విలువైనటువంటి బంగారు ప్రజ తలంపులని చెప్పుకుందాం తర్వాత ఒక చక్కని అంశాన్ని మరి నడిపించే దేవుడు అనే తలంపులు మనం తెలుసుకుని ప్రభుని ఎలా ప్రార్థించాలో ముగించుకుందాం మరి ఒకప్పుడు చెప్పిన మాటే నాకు ఇష్టమైన మాట కాలానికి మనం విలువ ఇచ్చే విలువ మనకే విలువ పెంచుతుంది డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపట్లో ఆదుకుంటుంది సాటి మనిషికి మనం మనం చేసే విలువ వారికి మనసులో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరుస్తుంది అలా మంచి చేయడానికి మనం ఎప్పుడూ నిలబడాలి ఈ జీవితం దేవుడు మనకిచ్చిన బహుమతి మనం దేవుడికి ఇస్తున్నామో ఆలోచించుకుందామా మరి మనం చనిపోయిన తర్వాత ఆత్మశాంతి కలగాలని ప్రార్థించడం తప్పు ఆత్మశాంతి కలగదు కానీ మీద ఉన్నప్పుడే నీ మన ఇష్టమైన ప్రజలందరికీ మనం తగ్గింపుతో పాప క్షమాపణ పొంది రక్షణానుభవంతో అందరితో సమాధానపడి నిత్యత్వ విలువలను తెలుసుకుని నీతి నిత్యత్వంతో శాంతి సమాధానంతో జీవిస్తూ ప్రభు రాక సిద్ధపడాలి అయితే మరి ఒక విధంగా మరి నువ్వు ఒక ఆయన చక్కగా కొద్ది ప్రశ్నలు ఇచ్చాడు నీవు వానికి దేవుడు ఏమడుగుతున్నాడు నీ ఇంటి గదిలో ఎంత విశాలమైంది అడగడు నీవెంతమంది విశాల హృదయంతో ఇంటికి ఆహ్వానిస్తున్నావు అని అడుగుతాడట నీది ఎన్ని అంకెర జీవితం అని అడగడు నీ సంపదలో ఎంత నిజాయితీ ఉంది అడుగుతాడు నీవు ఎంత గొప్ప పరిసరాలు నిరసిస్తావు అని అడగడు నీవు నీ పొరుగు వార వాళ్లతో ఎలా వెలుగుతున్నావు ప్రేమగా ఉన్నావా లేదా అని అడుగుతాడు నీవెంత ఘనమైన పిండి వంటలతో భోజనం చేస్తున్నావా దేవుడు అడగడు నీవు ఎంతమందికి ఆకలితో ఉండే వాళ్ళకి ఆకలి తీరుస్తున్నావు అని అడుగుతాడు నెలమరాలో ఎన్ని జట్ల బట్టలు బట్టలున్నాయని దేవుడు అడగడు మంది నిర్భాగ్యులకు బట్టలు ఇచ్చి చదివారి తీర్చావని అడుగుతాడు నీవెన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చదివావని అడగడు నువ్వు చదివిన పుస్తకాల్లో నీవెంత సారాన్ని గ్రహించావు అడుగుతాడు నీవెన్ని పుణ్యక్షేత్రాలు దర్శి ని అడగడు నీవెంత మానవ చేసే సేవ చేసావు అడుగుతాడు నీవెంత అంద అందమైన జీవితాన్ని జీవిస్తున్నావు అని అడగడు ఇంకొకరు సహాయపడటంలో ఎంత ఆనందముందో అనుభవించి మాట్లాడతాడు ముక్తి పదం నాకు ఇంత ఆలస్యం చేసావేమో దేవుడు అడగడు కానీ మనల్ని ప్రేమించి మనం రాగానే దక్షిణ హస్తముతో ఆదుకొని స్వర్గ మార్గానికి మనం తీసుకెళ్తాడు అటువంటి దేవుని మనం ఆశ్రయించు కదా పోయిన కాలం మరి నీది కాదు వచ్చే కాలం నీ అదే ఉండదు మరి ఈ సమయాన్ని ఏ మంచి చేయాలన్నా సమయం శుద్ధి చెడ్ దినములు చెడ్డవు కనుక సమయం సుద్వినియోగం చేసుకోవాలని మనకి గురిదు చెప్పబడింది కదా మరి పరీక్షలు బాధ్యతతో రాయాలి ఎవరైనా అది భయంతో కాదు ఏ పరీక్ష అయినా సరే మనం ధైర్యంగా ఎదుర్కోవాలి గడపటంలో ఓడిపోవచ్చు కానీ ప్రయత్నించట్లోనే గెలుస్తాం ప్రయత్నిస్తూనే గెలుస్తాం గెలిచి తీరాలంతే డబ్బు దేవుడు మన సహాయం తప్పక చేస్తాడని నమ్మకతో ముందుకు సాగాలి డబ్బు కోసమైనా ఖర్చు చేయచ్చు కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలట మరి చదువు ఉందని గర్వపడకూడదు చదువు లేదని బాధపడకూడదు చదువు ఉన్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో మనం పైకొస్తాం దృఢ సంకల్పము తరగతి ఆత్మవిశ్వాసము బలమైన కోరిక ఉంటే ఉన్న చోట తప్పకుండా విజయం వస్తుంది మాటలకు కూడా అర్థాలు వెతికే వాళ్ళు వాళ్ళే మౌనాన్ని కూడా చదవగలిగిన మన మనవాళ్ళు మనం మౌనంగా చేసే మరి అన్న మౌనంగా మూలుగులతో చేసే ప్రార్థన దేవుడు విని వెంటనే జవాబు ఇచ్చాడు కదా కొంతమంది మనకు ప ప్రపంచం అవుతారు కానీ వాళ్ళ ప్రపంచంలో మనకు చూడు ఉండదు మనమే దేబరించుకొని అందరినీ ప్రేమగా చూస్తాం కానీ మనం ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ అందుకని మనిషిలో ప్రేమ వ్యర్థం ప్రభువుని ఆశ్రయిద్దాం మరి పెద్ద ఇల్లు ఉందేమో కానీ చిన్న కుటుంబం ఎక్కువ డిగ్రీలు ఉండొచ్చు తెలుగు మాత్రం సున్నా కొత్త కొత్త మందులు ఉండొచ్చు కావలసినంత అనారోగ్యం చంద్రుడిని తాకిన మనిషి తోటి మనుషుల్ని పలకరించడానికి కూడా సమయం లేదంటారు మంచి జీతము కానీ మనసిక ప్రశాంతత ఉండదు వేల మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉంటారు ఆప్తమిత్రులు కరువు మద్యం ఎక్కువ మంచిది మద్యం ఎక్కువ మంచిదీళ్ళు తక్కువ ఎంతో మంది మనుషులు కరువైన మానవత్వం మరి విలువైన గడియాలు ఉంటాయి కానీ ఎవరి దగ్గర సమయం ఉండదు అడ్డంకులు కుంగిపోతే అపజయం వాటిని అనుభవాలుగా మలుచుకోగలిగితేనే విజయం జీవిత వెలుగులో నిండి ఉండాలంటే మనసులో చీకటి తొలగిపోవాలి ఎవరి ఎవరి వారి తప్పు ఎవరి వారి తప్పులు నవ్వుతూ భరించినంత కాలం మనం మంచి వాళ్ళమే ఎప్పుడైతే వాళ్ళ తప్పు అని చెప్తే మాత్రం సరిచేయాల్సి అప్పుడు మనకి తెలియని లోపాలు వెతికి వెతికి మరి ప్రపంచానికి అల్లరి చేసి మరి పరిచయం చేస్తారు అప్పటి వరకు ప్రభావాలు ఎగిరిపోతాయి మెరుగులు పడిపోతాయి నీటి మనుషుల తీరు గమనించుకోవాలి కష్టపడి బ్రతికేవాడు ఎప్పుడు కూడా కొట్టేశ్వరుడే ధనవంతుడే ఎవరి కడుపు కొట్టే ఒకరి కడుపు కొట్టి ఇతరుల సొమ్ము ఆశించేవాడు ఎప్పుడు పేదవాడే అందుకని నిన్నవాన్ని పరుగుని ప్రేమించు దేవుడి ఆశించద్దు అని చెప్తాడు ప్రభు అయితే మరి మన జీవితంలో గుర్తు పెట్టుకుందాం అయితే నడిపించే దేవుడు ఉన్నాడు మనకు ఈ గైడ్స్ అండ్ అస్ సరిగ్గా సిద్ధపాటుతో విన్నాం మొదటిగా ఎందుకు నడిపించబడాలి సమాజం ప్రయోజకరమైన వారు వారు అంటారు మనకి బాల్యంలో సరి అయిన బాటలో పేరెంట్స్ గైడ్ చేసే ఉండిన వాళ్ళు మంచి జీవితం జీవిస్తారు సరిగ్గా బాల్యంలో సరిగ్గా నేర్చుకోకపోతే వారు తప్పుదారి దారి పడిపోతారని గమనిస్తాం పెద్దవాడైనప్పుడు తొలగిపోతాడు కానీ మంచి బా బాల్యో నడవసిన ద్రోహం చూపినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు మరి వారు అందు లేకపోతే బ్రష్లు అయిపోతారు కదా విద్యార్థి స్కూల్ పంపితే టీచర్స్ కూడా వాళ్ళు నడిపిస్తూనే ఉంటారు ప్రతి పరిస్థితుల్లో వాళ్ళు నడిపించేవారు చాలా అవసరం మరి మరి మనం చాలా స్పష్టంగా చూస్తే మరి మోసే రాష్ట్ర కీర్తన తొంభైలో మరి డబ్ మనిషి జీవితకాలం డెబ్బై లేక అనుభవించి రాస్తున్నారు ఇంకా ఎక్కువ ఆయుష్స్తే అది దేవుని మహాకృప అది కృప వల్లనే బ్రతుకుతున్నాం అనుకోవాలి కానీ నా చక్కటి పాట ఉంది ఎంతో ఇష్టమైన పాట నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము అని చెప్తూ నేను ఇంకా నాకు సమయం ఈ ప్రభావ నేను సరి చేసుకుంటాను ఇంకా ఇంకా సరి చేసుకుంటాను ఆ మాట ఎంత చక్కటి మాట నాకు ఇంకా సమయం ఇవి నేను సరి చేసుకుని దగ్గరికి వస్తానని బ్రతుకు దినములు డెక్కింపుతో నేర్పించిన ఎంతో చక్కటి మాట చక్కటి పాట నిజమే మన జీవితాలకు ఎన్నో రకాల సందేశాలు వస్తున్నాయి పాటలు వింటున్నాం మనం ఎంతగా మనం అవలంబిస్తున్నామో మనం ఆలోచిద్దాం మరి ఇది ఉజ్జీవ సమయం మన ఆత్మ శాశ్వతమైంది అది అక్షమైంది అక్షయం కాంతి గమనించుకోవాలి నిరంతరం జీవించి ఆత్మ నడిపించబడాలి అది ఎవరిచి నడిపించబడాలి దేవుడు అపవాది ఇద్దరూ మనం పోటీ పడుతూనే ఉంటారు మనం దేవునించి నడిపించబడితేనే నిత్యత్వం చేరగలం అందుకని కొన్ని పాయింట్స్ ఉన్నాయి సామెత్రుల మూడు ఐదులో నీ స్వబుద్ధిని ఆదారం చేసుకునక దేవుని విశ్వసించాలి నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారం ఒప్పుకోవాలి నీ మార్గాలు నిర్దేశించి నడిపిస్తాడు ఒక డాక్టర్కి శరీరంలో ఏ భాగం ఎక్కడ ఉంటుందో ఏ ఏ జరుగుతుందో అన్ని క్షుణ్ణంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నేర్చుకుంటారు మరి హౌస చేస్తారు మరి ఎంతో ప్రయోగాలు చేస్తారు పరీక్షల్లో విజయం పొందుతారు అప్పుడే డాక్టర్స్గా నిలబడతారు వటీపీటగా చదివి డాక్టర్స్ అయిన వాళ్ళు మనుషులను చంపుతారు కానీ జాగ్రత్తగా చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా తెలుసుకుని ఉంటారు అలాగే మనం ప్రభు మన పుట్టించాడు కాబట్టి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఏర్పడిచాడు కాబట్టి ఆ ఎముకలు ఎదగటం ఆయన చూశాడు కాబట్టి ఒక ఉద్దేశంతో జగత్పు జగత్ ఉత్పత్తి అవకముందే నియమించుకున్నాడు కాబట్టి ఆయనకి అన్ని తెలుసు ఏ రకమైన అనుభవం కావాలనే తెలుసు మరి ఆయన సమర్థుడు మరి మన చూడదు వాటిని మనం నమ్మకపోయి విశ్వాసం కదా మరి ఒకసారి దారిలో వెళుతూ వెళ్తూ ఒక కారు పడైతే ఒక ఆయన అది వెతుక్కుంటూ ఉంగి తిరిగి అది వెతికి చాలా శ్రమలు పడుతూ ఉంటాడు ఆ దారి వెళుతున్న ఒక ఆయన ఆగి ఏంటి బాబు అంటే ఇది నాకు పనిచేయట్లేదండి సడన్గా ఆగిపోయింది అంటే చక్కచక్క ఐదు నిమిషాల్లో అది చక్కగా సరిచేసి ఆ అప్పు చెప్తాడు అమ్మ ఎంత చాక చేసి ఎంత బాగా చేశారండి అంటే అది ఆ కారుని నేను కనిపెట్టి నేనే బాబు హెన్రీ ఫోర్త్ అని చెప్తాడట అప్పుడు ఆశ్చర్యపడిపోయాడు నిజమే ఆయనకి ఆ పార్టీ చేసి నిర్మించి అది రూపొందించిన వ్యక్తి కాబట్టి అది ఎలా సరిచేయాలో క్షణంగా తెలుస్తుంది కాబట్టి మనం సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతాం ఎవరో ఆదరించే వాళ్ళు దొరకరు కానీ మన దేవుణ్ణి ఆశ్రయిస్తే అది ఎక్కడ మిస్ అయ్యిందో అది మనం తెలుసుకొని ఆయన మనకి తప్పకుండా ఆదరణ దయచేసే దేవుడు మనం సమర్పించుకొని మన జీవితాన్ని మరి కష్టం రాకుండా ఆయన నడిపిస్తాడని నమ్మాలి దేవుడు నీటి బ్యాప్తిజమే కాదు ఆత్మ బ్యాప్తిజం కూడా ఇస్తాడు అంటే శ్రమల అనుభవంలో నడిపిస్తాడు ఏదైనా సంపూర్ణ సబ్మిషన్ మనకు కావాలి ఏదైనా ఆయన చిత్తానికి ప్రవర్తన అంతటికీ ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి కొంత శ్రమల వల్ల ప్రార్థన మానేస్తారు వాకించారు ఆరాధన వెళ్ళరు అది తగదు దేవుడు నడిపించాలని అంగీకరించాలి అదే నిజమైన సమర్పణ మంచివారు శ్రమలో ఉంటే బాధపడితే మనం దేవుడు ఇంకా మంచివాడు మనల్ని శ్రమపడనివ్వడు అని ఆదరించే దేవుడు విశ్వాసంలో మనం నిలబడాలి ఎందుకు శ్రమ అనుమతిస్తాడు పరీక్షించుటకే మన సమర్పణ జీవితం ఎంత సమర్పణ ఉంది ఎంతగా రియాక్ట్ అవుతున్నామో అని గమనించుకుంటాడు నిజమైన విశ్వాసంలో ఉన్నారా లేదా అని శ్రమ మార్గంలో మనం పాస్ అయ్యామో ఉత్తీర్ణులు అయ్యామో లేదా కూడా మనం గమనించుకోవడం కూడా అవసరమే మరి అబ్రహాము ఇస్సాకు కూడా మరి విశాఖను భరించినప్పుడు అస్సలు సంకోచించలే భార్యకి చెప్పల కొడుకు నే భరంగా వెళ్ళిపోయాడు తనకు ఎంత నమ్మకం ఉంది దేవుని మీద దేవుడు ఏమన్నా చేయగలడు నాకు గర్భం పరిస్థితులు మరి నార్మల్గా లేనప్పుడు నా భార్యకు నాకు వాగ్దానం ఇచ్చాడు మాట ఇచ్చాడు అని ఆ మాట మీద ఎంత పట్టుదలగా ఉన్నాడు అబ్రహాము నిజంగా అందుకనే అబ్రహాము నేను అంతనే విశ్వాసు తండ్రి అన్నాడు అంత విశ్వాసం ఉంది ఆయనకి నా బిడ్డ దూళ్ళలో కాల్చి వేసిన ధూడిలో నుంచి విశాఖరు అంటే వస్తాడు అంతే నేను ఆయన ప్రశ్నించను అనుకున్నాడు ప్రశ్నించలా అటువంటి భక్తుడే యోగు కూడా అంత శ్రమంలో కూడా నా విమోచకుడు సజీవుడు అన్నాడు ఆయన సజీవుడు ఏమన్నా చేయగలడు నాకు చేయని చేయకపోయినాయి అందుకని హబకులో చక్కటి పాట ఉంది కదా అంజూరపు చెట్లు పూయకుండి నను ద్రాక్ష చెట్లు ఫలించగను ఒలివ చెట్లు కాయగను చేనిలోని పైరు పంటకు రాకపోయినను గొర్రెలు దొడ్డులు లేకున్నా శాలలు పశువులు లేకున్నా ఎహోవయందానందము నా దేవునిలో సంతోషము ఎహోవయందానందము నా దేవునిలో సంతోషము ప్రభువగు ఎహోవయే నాకు బలము నాదు కాళ్ళను లేడి కాళ్ళగా చేయువాడు ఆయనే ఉన్నతంబ స్థలములందు నన్ను నిలబెట్టు గొర్రెలు తోడ్లు లేకున్నా శాలల పశువులు లేకున్నా ఎహో వయందానందము నా దేవుని సంతోషము అందుకే జైల్లో ఉండి కూడా పోలేవన్నాడు మరలా చెప్పు నాందించుడి ఇప్పుడు ఇప్పుడు నాలుగు ప్రభు నన్ను ఆందించుడి అన్నాడు మన దుఃఖంగా విచారంగా ఉండటానికి మనకు గొప్ప దేవుడు మనకు ఉన్నాడండి మన విచారాలు బంగు ఉంటుంది ఆందోళన ఉంటే కానీ మన దేవుని దగ్గర మనం మోకరించి మోకరించి ప్రార్థన చేసుకుని ధైర్యం తెచ్చుకుందాం ఆయన ధైర్యం తెచ్చుకోవడానికి మనుషులు ఎవరి దగ్గర ఆశ్రయిస్తే ధైర్యం ఉంటుందండి ప్రభు దగ్గరే మనం వ్యక్తిగతంగా మొర పెట్టుకొని ధైర్యపడదాం మరి యోగు యోగు సజీవుడు అన్నాడు యోసేపు కూడా అంత అన్యాయం సహించి ప్రశ్నించారండి వీళ్ళు ముగ్గురు ఇలా ముగ్గురు జీవితాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత శ్రమలు భరించారండి అందుకని ఒకటి మూడులో శ్రమలు అనుమతించడంలో నానా విధమైన శోధల్లో మహాదానందంగా ఎంచుకోమన్నాడు అది సాధ్యం అండి ఆనందంగా ఎంచుకోమంటున్నాడు అందుకంటే శ్రమలు సంపూర్ణంగా పరిపూర్ణలుగా చేయడానికి అంటే పర్ఫెక్ట్ మనుషులుగా మనల్ని రూపొందించడానికి మరి అగ్నిలో మరి కాల్చబడినటువంటి సువర్ణము అది ఎంత షైనింగ్ గా బయటకు వస్తుంది అది కాల్చబడినప్పుడే కదా మస్ట్ అంతా తప్పులు దాంట్లో ఉండే మలినాన్ని పోతే కదా అలాగే మనలో ఉండేటువంటి శ్రమల వల్ల దేవుని ఆనుకోవడం వల్ల ప్రార్థించుకోవడం వల్ల మనలో బలహీనతలు అన్ని చూపించి ప్రభువు సరిచేసుకున్నప్పుడు మన పవిత్రులుగా ఉన్నప్పుడు ఆయన స్వరూపం మనలో కనబడుతుందండి మనం ధైర్యంగా బతకగలము మనం ప్రకాశించగలం మరి ఐ సైలెన్స్ కెన్ నెవర్ మేక్స్ గుడ్ సెయిలర్ మరి సముద్రము నిదానంగా ప్రశాంతంగా ఉంటే సైనికుడు గొప్పగా ఏం నేర్చుకోడు అది ఆటు పోట్లు త ఉన్నప్పుడు ఆ పడవ నడిపించగలిగితే అప్పుడే మంచి సైనికుడు మంచి నావికుడు అవుతాడు అలాగే మన శ్రమంలో నిలబడితేనే ఒక మంచి వ్యక్తిత్వం గల మంచి విశ్వాసిగా తీర్చిదిద్దగలము అనేకులు నడిపించగలము మంచి సాక్షులుగా జీవించగలము మాకు ఈ పరిస్థితిలో దేవుడు కాపాడాడు కాబట్టి బొమ్మలు కాపాడుతాడని మనం ధైర్యంగా చెప్పగలం ఆ రకంగా మనం చేయాలి మన మనం మన స్వాములకు ఆదరించడం విశ్వాసే ఆనందిస్తాడు యోనా సముద్రంలో అడుగు నిద్రించిపోయాడు పాట నేర్పించాడు కదా దేవుడు తనకి హెబ్రి బాదూరు కూడా సంపూర్ణంగా తలవంచారు అగ్నిగుండంలో ప్రవేశించేశారు ప్రశాంతత కోల్పోలేదు ప్రభు తోడుగా ఉన్నాడు ఆయన సన్నిధి అనుభవించారు వాళ్ళు మనకు కూడా శ్రమ శ్రమ శ్రమేనండి ఆయన తోడుకుంటాడు మనకి అది మనకి కొత్త అనుభవం ఉద్రిస్తీల దేశానికి వారు ఇస్రాయలీలు వాళ్ళకి యుద్ధం చేయడం కష్టమని దూరంగా తీసుకెళ్ళి చుట్టూ చుట్టూ తిప్పి తీసుకొచ్చాడండి దేవుడు వాళ్ళ ఇస్రాయలీల్ని వారికి అనుమతించలేదు నృకుమాఖండం పదిహేడులో వారు ప్రయాణం సుదీర్ఘం చేశాడు తర్వాత అవసరమైనప్పుడు యుద్ధాలు నేర్పించాడు అప్పుడు అనుమతించాడు అప్పుడు విశ్వాసంతో చేశారు ఎరుకు కూడా కుల్చాడండి విశ్వాసంతో కదా మనం సమర్పించుకోవడంలో సరి అయిందా కదా పరీక్షిస్తాడు తర్వాత సంపూర్ణతలో నడిపించి పరిపూర్ణలుగా చేస్తాడు తర్వాత అదే మనకు అనుభవం మహిమపరచాలి మూడవది ఆయన మహిమపరచాలి మరి హెబ్రిపాదులు వాళ్ళని మహిమపరచారు అలా చేయడం వల్ల దేవునికి మహిమ కలిగింది అది మూడవదిగా మనం మహిమపరచడానికి శ్రమ అనుభవిస్తాడు తర్వాత ఇంకోటి సువర్ణ సువర్ణంగా మనల్ని శుద్ధి చేసి కాంతివంతంగా మన విశ్వాసాన్ని ఒకటో పేతురు ఒకటి ఏడులో ప్రకారంగా మనని చదివిస్తాడు దేవుడు నమ్మిన వారికి నూతన మార్గంలో నడిపిస్తాడు మరి ఇంక మూడు ఎనిమిదిలో దేవుడు దిగివచ్చి ఎందుకనగా దుఃఖంతో దేవునికి మొర ఆయన ఆయన దిగివచ్చాడు నిజముగా మొరపెట్టి వారికి అంత సమీపంగా ఉంటాడు హన్న ప్రార్థించి మూలుగులతో ప్రార్థన విన్నాడు కదా యహోశివ ప్రార్థించాడు కదా సూర్య చందులు ఆగిపోయాయి గొప్ప కార్యాలు జరిగినాయి విశ్వాసహితమైన ప్రార్థన జరిగింది పేతుడు ప్రార్థించినప్పుడు మరి ఎంత డోర్కా చనిపోయిన బ్రతికింది తవిత అభివృద్ధికి లే అన్నాడు మోకాళ్ళతో ప్రార్థించాడు మోసే ప్రార్థించినప్పుడు గొప్ప కారాలు జరిగినాయి ఒక్క మాటతోటే మరి ఉచ్చరించే ప్రార్థన తోటే మనం ఎన్నో గొప్ప కారాలు విశ్వాసాలు చేయగలిగారు కదా మన ప్రార్థనలు కూడా మరి ఎలా చేస్తా అలవాటు ప్రార్థనలుగా ఆ ప్రభావం అన్ని రోజంతా కాపాడే స్వత్రం దోతలకు కావలు ఇచ్చు మంచి నిద్ర మా అవసరాలు తీర్చు అంతే అలాంటి ప్రార్థనలు ఎక్కువగా ఉంటాయి మన ఆత్మల భారంతోను మనం ఆత్మశుద్ధి కోసం మనం అనేకుల యొక్క అవసరాల కోసం మన హృదయ పూర్తిగా మర్రపెట్టి వాళ్ళంగా ప్రార్థనను మనం నేర్చుకుని పెంచాలండి దిత ద్వితీయ తీసుకున్న ఇరవై రెండులో వారి బట్టలు పాతికిల లేదు వారు నడిపించి ఏ కొ కాలేదు వారి అందర సముద్రం మార్గాలు సిద్ధపరిచాడు వాళ్ళు భయం లేకుండా చేశాడు వారి కరువులో ఎలా పోషించాడు మన అవసరాలు తీరుస్తాడు మరి ఎప్పుడు చెప్పుకుంటాం కదా పిలిపి నాలుగు పంతొమ్మిదిలో ఆయన ఐశ్వర్యంలో ప్రతి అవసరం తీరుస్తాడు మరి ఎనభై నాలుగు కి ఏడులో వారు నానాటికి బలాభివృద్ధి పొంది వారు ప్రయాణం చేసేటప్పుడు సియోన మార్గంలో కనబడతారు మనందరం ప్రభు దగ్గర ఆయన మార్గంలో కనబడాలి యాత్ర చేయు మార్గములు అతి ప్రియములు ఆయన తోడుంటే మనకి అతి ప్రియమైన జీవిత యాత్రగా ఉంటుందండి చాలా మందిలో నిరాక్ష అసంతృప్తి ఉంటుంది లోక ఐదు నాలుగులో లోపు దోన్లో ఆత్మీయ లోతులు నడిపించాడు ఆయన ఇక్కడ ఇక్కడ వేయని చెప్పి చెప్తే వాళ్ళు ఎదురు చెప్పలా వాళ్ళు వేసినప్పుడు లోతుగా వేశారు వాళ్ళు ఆత్మీయ లోతుల్లో కూడా నడిపించారు వాళ్ళని ఎంత చక్కని హతసాక్షులు అయ్యారండి అసలు ఒక్కొక్క జీవిత హతసాక్షులు మీరు గూగుల్ తీసి ఒక్కొక్కటి వినండి ఎన్ని రకాల పటాలు ఎంత శ్రమ చర్మాలు దానికి ఒల్చేస్తున్నాం వాళ్ళు సాక్ష్యం చెప్పారండి ఏడ్చి చూ చూసేవాళ్ళు ఏడ్చారు కానీ వాళ్ళు ఎంత సహనంతో ఉన్నారో మనం అట్లా వర్ణించలేము అటువంటి శ్రమలు పడ్డారు అగ్ని మేఘ స్తంభాలు ఆయనకి ఆయనకి నడిపించాడు మరి కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగులో సదాకాలం మనకు ఉన్నాడు మరణము వరకు నడిపిస్తాడు వజ్లాగిపోడండి మరణం వరకు నడిపిస్తాడు మరణం తర్వాత కూడా తోడుంటాడు శ్రమలో కుంగిపోకూడదు మనం దేవునికి దూరం కావద్దు విశ్వాసం ఉంచితే కలవరపడకూడదు సిగ్గుపడకూడదు మన శాంత దింపుతాడు పూర్ణ శాంత దింపుతాడు ఈ నాలుగు సందర్భాలు మనం గుర్తుపెట్టుకుని విలువైన పాటలు మనం నేర్చుకుందాం ప్రభు కృప మరి వాళ్ళందరికీ ఆ కూడా మనం నేను కోరుకుంటూ మన కర్తవ్యం ఏంటి ప్రతి దినము ప్రభు స్వరం వినాలి కీర్తన ఐదు మూడులో స్వరం వినిపించి రాత్రి ముందే ఏం పొద్దునకి ఏం ఎలా ప్రార్థించాలో సిద్ధపడిపోయాడు అంటే దావీదు చూడండి ఎంత తపనో రాత్రి దాంచుకున్న భక్తులు దావీదు రాత్రి పిల్లలందరూ ఏం కావాలో నాన్నకే అడిగిపోద్దు ఏం చెప్పాలో అని సిద్ధపడతారు అట్లాగే దేవుని దగ్గర అడగాలి మనం బిజీ అనుకుంటాం కానీ దేవుడు అంత గొప్ప మహారాజు కూడా అంత దేవుణ్ణి ప్రేమించడం చూస్తే మనం ఎంత వారం ఎంతగానో దేవుని గురించి ఆశించేవాడు మన ఆత్మ సదాకారం దేవునితో కనెక్ట్ అయిపోవాలి మనం వంట చేస్తూ గాని నడుస్తూ గాని ప్రయాణం చేస్తూ గాని స్తోత్రం దేవాస్పూతి ఎన్నో సాక్ష్యాలు నండి జైల్లో ఉన్నప్పుడు కూడా స్థుతి స్తోత్రం హలలు కానీ దూరం నేర్పించారు అండి కొందరికి ఏ రక్తమే చేయడం నేర్పించారు మనం కూడా నోటితో పదే పదే ఉచ్చరిస్తే మన లోపల ధైర్యం పెరిగిపోతుంది పెద్దల కథలతో కూడా మనం ఏ పని చేస్తున్న ఖాళీ సమయంలో మనం ఈ పదాలు చెప్పుకుందాం మన సాక్ష్యం చెప్పుకుందాం మరి ఎంతో మంది మరి అస కష్టాల్లో నష్టాల్లో వారు ప్రభు స్వరాన్ని విన్నారు ఎంతో అద్భుతమైన సాక్ష్యంగా హిందువులు మధ్య సేవ చేస్తున్నారు హిందువులు అయి ఉండి అంత సుఖీలను రౌడీలుగా ఉండి రౌడీలు రక్షిస్తున్నారు అవన్నీ వింటుంటే చూస్తుంటే నిజంగా ప్రభు ఎంతగా వెతుక్కుంటున్నాడు వెతికి రక్షిస్తున్నాడు అనిక అనిలను ఎంతగా ఆకర్షించుకుంటాడు ఈ అన్ని మతాల వారి అన్ని జాతుల వారైన మతం కాదు ఇది మతం మార్గం అని చెప్పుకుంటున్నారు మన క్రైస్తవులు సిగ్గుపరచడానికి హిందువులనే ముస్లింస్నే లేపుకుంటున్నాడండి ఈ రోజుల్లో మనం సిగ్గుపడి ప్రార్థన పూర్వకంగా అనేకుల కొరకు ఉద్యవం కలగటానికి నామకార్త స్థితి నుంచి మనం లేవనెత్త పడతాం ఆ ప్రార్థనలు ఏదైనా చేయకపోతే ఫుల్ గా మనం వ్యక్తి ఈ ప్రార్థనలో కొన్ని రకాలు ఉన్నాయి అవి చెప్పుకుందామా వ్యక్తిగత ప్రార్థన చాలా ముఖ్యమైనది ఒంటరిగా ప్రార్థన చేసుకోవడం ఎవరితో చెప్పులని అన్ని దేవుని దగ్గర చెప్పుకోవచ్చు గుండెల్లో భారం తగ్గిపోద్ది దేవునితో మాట్లాడాలి వస్తుంది ఒకటే సమయంలో ఇందాక చెప్పుకున్నావు అన్నా సమస్య కొరకు దుఃఖంతో ప్రార్థించి జవాబు పొందింది ఎక్కి కన్నీరు విడిచాడు ప్రార్థించాడు కుటుంబం ప్రార్థన వాళ్ళు తక్కువ సంఖ్యగా ఉంటున్నారు సైతాను చొరపడిపోయి వాళ్ళల్లో కలతలు తెచ్చి అసంతృప్తి తెచ్చి గొడవలు తెచ్చి మరి విడాకుల వరకు వచ్చేస్తుందండి అది గమనించుకోవాలి కొ కొన్ని కుటుంబంతో కలిసి ప్రార్థించాడు యోగు కూడా కుటుంబంతో కలిసి ప్రార్థించాడు ఈ రకంగా కుటుంబ ప్రార్థన చాలా రైడ్ కుటుంబ ప్రార్థన ఎక్కువసేపు చేస్తే పిల్లలు విసుక్కుంటే పది పదిహేను నిమిషాలన్నా చాలు మనకి కుటుంబ ప్రార్థన చాలా బలం ఇస్తుంది ప్రేయింగ్ ఫ్యామిలీ విటే టుగెదర్ అది విట్నెస్గా ఉంటారండి మూడవది సంఘ ప్రార్థన సంఘం అయితే అది ఎదగటానికి మనం ప్రార్థన తప్పక చేయాలి మరి మన మన సమస్యలు ఉంటే అక్కడ చెప్పుకుంటూ కూడా వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తే ఇద్దరు ముగ్గురు కలిసిన చోట విలువైన ప్రార్థన జరుగుతాయి తర్వాత మరి సంఘము పేతురు చెరసాల్లో ఉంటే సంఘము ఆసక్తితో మరి ఇంట్లో మార్కింట్లో ప్రార్థిస్తూ ఉంటే హృదయ వచ్చి తలుపు తీసుకుంటే ఆశ్చర్యపడిపోతారు ప్రార్థించితే రమ్మనే కదా విడతలో పొందమని తీర కనబడేటప్పటికీ కంగారు పడతారు అయినప్పటికీ ఆ సంఖ్యలు విడిపోయినాయి అది ఆ రకంగా ప్రార్థన సంఘం ప్రార్థించి విలువైన అనుభవాలు పొందారు పౌలు కూడా చాలా సంఘాలకు రాశాడు కదా ఉత్తరాలు నాలుగోది ఉపవాస ప్రార్థన ఇది తదిగ్రహం అడదండి వారి సమస్య గడ్డుగా ఉన్నప్పుడు మనం గట్టిగా ప్రార్థన చేయాలి మార్కు ఆరు పదహారులో ఉంది మా మార్కు తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఉంది మొత్త ఆరు పదహారులో కూడా ఉపవాసం ఎలా చేయాలి గదిలోకి ఎలా వెళ్ళాలి ఎలా అడుక్కోవాలి అని చెప్పారు సమస్యలు ఎక్కువగా భారం కలిగినటువంటి సమస్యలు జయించుకోవడానికి ఉపవాస ప్రార్థన వాడుకోవాలి ఐదవదిగా తగ్గింపు ప్రార్థనలో ఉండాలండి మరి లోకాపద్యం దీపంలో రెండు ప్రార్థనలు శంకరి పరిసేడు ప్రార్థనలో తగ్గింపుతో చేసిన శుంకరి ప్రార్థన అంకిరింపబడింది కదా ఏం గొప్పలు చెప్పుకోలేదు పాపని కరుణించని తల ఉంచుకుని చిగ్గుతో బాధతో అడిగాడు మరి నమ్మకంగా ప్రార్థించాడు పరిచయండేదో గొప్పలు చెప్పుకునే మనుషుని పోల్చి చెప్పుకుంది వీడిలాగా లేని నేను చాలా గొప్ప భక్తి ఉంది అని చెప్పి రెండుసార్లు ఉపాసం ఉన్నాను అవన్నీ చెప్పుకున్నాడు కానీ నీతి మొదటి తీర్పు తీరు పొందినవాడు శంకరే కదా అదే మోకాళ్ళ ప్రార్థన కూడా చాలా అవసరం దాని ఏలు ఆరు పదిలో మోకరించి ప్రార్థించాడు లూకా ఇరవై రెండు నలభై నాలుగులో క్రీస్తు కూడా మోకరించి ప్రార్థించాడు వినయము విధేయత తగ్గింపు మోకాళ్ళ ప్రార్థన కావాలి ఉదయం వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనని చెప్పాడు భక్త సింగ్ గారు మోకాళ్ళ ప్రార్థన చేస్తూ నీ యొక్క సేవకు రహస్యం ఏంటన్నప్పుడు మోకాళ్ళ ప్రార్థనని అక్కడ ఆయన మోకాళ్ళు ఉంచిన చోట అక్కడ గుర్తులు చూపించారట ఆయన అక్కడ అక్కడ అవన్నీ గుంటలు పడినట్టున్నాయట ఉన్నాయట అంతేకాదు మరి మోకాళ్ళ నలుపు మరి ముఖం తెలుపాట అది కాంతివంతంగా కనిపిస్తుంది దేవుని బిడ్డలకు మరి ఏడవదిగా కన్నీటి ప్రార్థన విలువైంది హిస్కి మరణకరమైన బాధలు వచ్చినప్పుడు మా మరి ఎంతో దుఃఖం చేసి గొడవైపు తట్టు తిరిగి ఏడ్చి ప్రార్థిస్తే వెంటనే తన భక్తుల ద్వారా మరి మాటని మాటిచ్చి తన స్వస్థత పదిహేను సంవత్సరాలు ఇచ్చి తను ఎంతగానో ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థనలు కూడా ఆలకిస్తాడు ఆ నిర్ణయాలు మార్చుకుంటాడు ఏది అవసరమో అది చూసుకుంటాడు ఆయన దైహిక పాత్రలుగా మనం ఎన్ని ప్రార్థనలు మనకున్నాయి ఏ ప్రార్థన ఏ లోపం ఉందో ఏ ఏడు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ పదే పదే వింటూ అది సరి అయింది చేసుకుందాం ఒకవేళ కుటుంబ ప్రార్థన ఉపవాస ప్రార్థన మొక్కల ప్రార్థన మనం నిర్లక్ష్యం చేస్తే అది సరి చేసుకొని అది కూడా మనం పూర్తిగా ఏడు ప్రార్థనలలో లీనమవుదాం ప్రభు కృప మనతో సుధాకాలం ఉండుగాక ఆమె